జీతగాడు జీతగాడికి జీతం అనేవాడు జీతం కోసం ఎదురు చూస్తాడు, అంతేనా? నెల అయిపోయింది, నా జీతం ఎప్పుడు ఇస్తాను, నువ్వేమైపోతే నాకు సంబంధం లేదు కదా. జీతగాడు ఏం చేస్తాడు? జీతం కోసం ఎదురు చూస్తాడు. ఇప్పుడు జీతగాళ్ళు అందరూ కూడా జీతం కోసం చూస్తున్నారు. అది వచ్చినటువంటి చిక్కు. అర్థమైందండి? జీతగాళ్ళు అందరూ కూడా జీతం కోసం చూస్తున్నారు. ఎక్కడా? యేసుక్రీస్తు ఏమని చెప్పాడు? పరలోకములో మీ ఫలితం అధికమగును అని చెప్పాడు. ఆ జీతం కోసం ఎదురు చూస్తే అపోస్తలులైనటువంటి వారు పంచిపెట్టారా, దాచుకున్నారా? అదేంటి దాచుకోవాలి కదా, వారి జీతమే కదా అది. అర్థమవుతుందా మీకు? ఆ జీతం ఇది మాదే అని ఆలోచన చేస్తే వాళ్ళేం చేసేవాళ్ళు? దాచుకునేవాళ్ళు. వాళ్ళేం చేశారు? అక్కర్ల కొద్ది పంచిపెట్టారు. ఎవరికి తక్కువ కాకుండా సమిష్టిగా ఉంచుకున్నారంట. తక్కువ కాకుండా ఉండెను అని రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. మరి ఎందుకోసం? జీతం కోసం చూసేవాడు దేనికోసం చూస్తాడు? దానికోసం చూస్తాడు. నేను జీతగాడని, నేను జీతం నీ వలన పొందాలి అని ఆశ కలిగినటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా దొంగవాడే అని చెప్తుంది బైబిల్ గ్రంథం చాలా సూటిగా. అందుకని యేసుక్రీస్తుకు స్థానం లేదు సంఘాల్లో. అర్థమవుతుందండి? యేసుక్రీస్తుకి ఎందుకని స్థానం లేదు సంఘాల్లో అంటే జీతం కోసం పనిచేస్తున్నారు వీళ్ళు. ఏ జీతం కోసం? ఇక్కడ కూర్చున్నటువంటి వారు ఇచ్చుచున్నటువంటి జీతం కోసం. దేవుడే చెప్పాడు అది కదా కావాల్సింది. 13వ వచనం, జీతగాడు జీతగాడే కనుక గొర్రెల గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. ఏం చేస్తాడు? లక్ష్యము చేయక పారిపోవును. వదిలిపెట్టి పారిపోతాడు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పారిపోతాడు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు నింద వేస్తాడు, మీ కర్మ మీది అంటాడు. దీనికి నాకు